Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 22వ వచనంలో ఒక మాట చెప్తున్నాడు. ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శాపగ్రస్తుడవునుగాక. ప్రభు వస్తూ ఉన్నాడు. ప్రియులు గమనించాలి, ఇక్కడ చాలా అద్భుతమైన మాట. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక సత్యాన్ని తెలియజేస్తున్నాడు. ఎవడైనా ప్రభువును ప్రేమించకుంటే వాడు శాపగ్రస్తుడైపోవాలని చెప్పి ఎలా చెప్తున్నాడు చూసారు పౌలు గారు ఇక్కడ. అంటే ఇక్కడ పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ప్రభునందు అపనమ్మకాన్ని ప్రదర్శిస్తారో, అపనమ్మకంగా ఉన్న వారిపై తీర్పును ప్రకటిస్తున్నాడు ఆయన. అవిశ్వాసంతో ఉన్న వారిపై తీర్పును ప్రకటిస్తూ ఉన్నాడు. అంటే దేవుని ప్రేమించటం మన యొక్క ప్రథమ కర్తవ్యం. ఎందుకంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారునిగా విశ్వాసం ప్రతివాడు రక్షించబడుటకు ఆయన మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ప్రేమిస్తామో, ఎప్పుడైతే దేవుణ్ణి స్వీకరిస్తామో, మన జీవితంలో జరిగే అద్భుతాలు అన్నీ కాదు ప్రియులారా. మీకు అందరికీ అర్థమవటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక ఊర్లో చాలా రిచ్ పర్సన్ ఉన్నాడు, చాలా సంపన్నమైనటువంటి వ్యక్తి, చాలా డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు. అయితే ఆ వ్యక్తికి ఒకడే కుమారుడు పుట్టాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి, కుమారుడు పెద్దోడయ్యాడు, చదువుకునే సమయం వచ్చింది, ఉద్యోగం చేయటానికి వెళ్ళాడు, చదువుకుంటూ ఉన్నాడు కాలేజీలోను. మంచి బైక్ కొనిచ్చాడు. నాన్న బైక్ కావాలంటే ఆ బైక్ మీద వెళ్తూ వెళ్తూ బాగానే వెళ్తున్నాడు. ఒకరోజు వస్తుండగా యాక్సిడెంట్ అయింది. ఆయన కరెక్ట్ వేలో వస్తున్నప్పటికీ ఊహించినటువంటి రీతిలో యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే చనిపోయాడు. కుమారుడు చనిపోయాడు. వెంటనే ఆ విషయం ఇంటికి ఆ వార్త వచ్చింది. వచ్చిన వెంటనే మరి తల్లికి తెలిసిన విషయం, ఇలాగ కుమారుడు యాక్సిడెంట్లో చనిపోయాడని. ఎప్పుడైతే ఆ కుమారుడు చనిపోయాడన్న విషయం తెలిసిందో, లేక లేక పుట్టిన కుమారుడు, ఒక్కడే కుమారుడు, వెంటనే తల్లి ఎలుగెత్తి ఏడవటం ప్రారంభించింది. గుండె పగిలి బాధ తట్టుకోలేక అక్కడికక్కడ మరణించింది. ఇప్పుడు ఈ యొక్క సంపన్నుని యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. అక్కడేమో కుమారుడు చనిపోయాడు, ఆ వార్త విన్న భార్య చనిపోయింది. తన ఆ యొక్క అందరికంటే సంపన్నమైన వ్యక్తే, కానీ ఒక్కగానొక్క కొడుకు లేడు, భార్య లేదు, ఇంకా తనకంటూ ఎవరు లేరు, ఒక్కడే ఏకాకైపోయాడు, ఒంటరైపోయాడు. అలాగే గుండె భారంతో మరి చనిపోలేడు కదా, జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు, ముందుకెళ్తూ ఉన్నాడు. ఈ లోపల వృద్ధాప్యం వచ్చి పడ్డది మీదకి, వృద్ధుడైపోయాడు.
కొన్ని రోజులకి మరణం కూడా సమీపించింది, మరణించేశాడు. ఇక్కడితో అయిపోతే స్టోరీ మనం చెప్పుకునేటువంటి వాళ్ళం కాదు, ఈ యొక్క సంఘటన మనం చెప్పుకునేటువంటి వాళ్ళం కాదు. ఎప్పుడైతే వ్యక్తి చనిపోయాడో కోట్ల కోట్ల ఆస్తి, పెద్ద ఇల్లు, కార్లు, బంగారం అన్నీ ఉన్నాయి. వెంటనే గవర్నమెంట్ వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకుంది. అయితే గవర్నమెంట్ మరి పట్టుకెళ్ళలేదు కదా ఇక్కడ నుంచి ఇల్లు అక్కడికి, దాన్ని వేలం పాట వేశారనమాట. బంగారం వేలం పాట, వెండి వేలం పాట, కార్లు, ఇల్లు అన్నీ కూడా వేలం పాట ప్రకటించేసరికి ఊరు మొత్తంలో ఉన్న అంతరు కూడా డబ్బులు కట్టలు కట్టలు పట్టుకుని, నాకు బంగారం కావాలి, తక్కువలో వచ్చేది, ఇల్లు కావాలి, కారు కావాలి, అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఉద్దేశాలతో అక్కడికి అనేక మంది వచ్చారు. చాలా మంచిది. అయితే జరిగినటువంటి సంఘటన ఏంటంటే ప్రియులరా, అంతా కూర్చున్నారు, ప్రభుత్వం వారు వచ్చారు, వేలంపాటకు సిద్ధం చేశారు. సిద్ధం చేసి అన్నీ అలా పెట్టారు. అందరూ చూస్తూ ఉన్నారు. ఈ బంగారం నేనే కొనుక్కుంటాను, ఈ కారు, ఇల్లు నాకే వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో వారంతా ఉన్నారు. అయితే వాళ్ళు ఫస్ట్ ఇల్లు నుంచి కారు నుంచి ప్రారంభించలేదు, కానీ ఆ యొక్క యజమాని, ఆ గృహ యజమాని ఏం చేశాడంటే ఆ ఇంట్లో ఒక తన ప్రియమైన కుమారుడు ఒక ఫోటో పెట్టుకున్నాడు. సో వీరేం చేశారంటే మొట్టమొదటగా ఆ యొక్క ఫోటోను వేలంపాట వేశారు. ఈ యొక్క మరి ఆస్తంతటికి వారసుడు ఈయనే, కాబట్టి ఈ యొక్క ఫోటోను మేము వేలంపాట వేస్తున్నాం, ఎవరు తీసుకుంటారో వాళ్ళకి అని చెప్తే ఎవరు కూడా తీసుకోవట్లేదు. ఏ ఫోటో మేమేం చేసుకుంటాం అనుకుంటా ఉన్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు. అయితే ఆ ఇంట్లో పనిచేసినటువంటి ఒక వ్యక్తి, అయ్యో అబ్బాయి గారు నేనే పెంచానే, నా చేతి మీద పెంచానే, నాకంటే ముందు ఈయన చనిపోయాడే అని చెప్పి ఆయన గుర్తుగా ఉంటాడని చెప్పి, అయ్యా ఆ ఫోటో నేను తీసుకుంటాను, కానీ ఆ ఫోటోనికి వేల చెల్లించేంత వేల నా దగ్గర లేదు, 2 రూపాయలే ఉన్నాయ్యా, కేవలం 2 రూపాయలే ఉన్నాయి, ఆ 2 రూపాయలకి నాకు ఇస్తారా మా అయ్యగారి ఫోటోని అని అడిగితే వాళ్ళు సరే, ఒకటోసారి 2 రూపాయలు, రెండోసారి 2 రూపాయలు, మూడోసారి 2 రూపాయలు అంటే ఎవరు కూడా ఏ చేయండి చేయండి త్వరగా చేయండి, నెక్స్ట్ ఏంటి అని అంత ఎదురు చూస్తున్నారు. మూడోసారి అనౌన్స్మెంట్ అయిపోయింది, ఎవరు తీసుకోలేదు. ఆ యొక్క ఇంటిలో పనిచేసే వ్యక్తే ఆ ఫోటోని తీసుకుని గుండెలు హత్తుకున్నాడు. చాలా సంతోషంగా ఆ ఫోటోని తీసుకున్నాడు, వెళ్ళిపోతూ ఉన్నాడు అక్కడి నుంచి. అంతే, గవర్నమెంట్ వారు ఏమన్నారంటే, ఇక్కడితోటి ఈ యొక్క వేలం పాట ముగిసింది, ముగట్టం ఏంటి అసలు ప్రారంభించబడలేదు కదా అన్నారు వాళ్ళంతా కూడా. నో, ముగించబడింది. ఏంటంటే, ఈ యొక్క గృహ యజమాని చనిపోతే ఒక వీలునామా రాశాడు. అందులో ఉన్నది ఏంటంటే, ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఆస్తి అంతస్తు అన్నీ కూడా వేలం పాట వేయాలి, కానీ అన్నిటికంటే ముందు నా కుమారుడు ఫోటోను వేలం పాట వేయాలి. ఎవరైతే నా కుమారుడు ఫోటోను తీసుకుంటారో వాళ్ళకే నా యావదాస్తి కూడా చెందాలి. హల్లెలూయా. ఎవరైతే నా కుమారుని ప్రేమిస్తారో, నా కుమారుడు ఫోటోని స్వీకరిస్తారో వాళ్ళకి యావదాస్తి అంతా కూడా చెల్లాలి అని చెప్పి, ఇదిగో తండ్రి గారి వీలునామా ఉంది కాబట్టి మేమేమి చేయటం ఇందులోను, ఆ వీలునామా ప్రకారమే మేమంతా చేసాం. ఆయన ఎలాగైతే కోరుకున్నాడో అలాగే చేసాం. సో దాని ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క యావదాస్తికి వారసులు ఇప్పుడు ఎవరో తెలుసా? ఆ ఇంట్లో పనిచేసుకున్నటువంటి వ్యక్తికే మొత్తం ఈ ఆస్తి అంతస్తు కార్లు బంగారం అన్నీ కూడా ఆయనకే చెందుతుంది. కాబట్టి ఇంకా వేలంపాట ముగిసింది, మీరంతా వెళ్ళొచ్చు అన్నారంట. దీంట్లో ఉన్న నీతి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అందరూ కూడా బంగారాన్ని, ఇల్లుని, కార్లని అన్నీ ఇష్టపడ్డారు. కానీ ఆ యొక్క దాని అంతటికీ కారకుడైనటువంటి యజమాని కుమారుని ఎవరు ఇష్టపడలేదు. ఆ సరే ఈ అంతా అయింది కదా, సరే ఆ ఫోటో తీసుకుని ఎక్కడ పక్కన పెడదాం, గుర్తుగా ఉంటుంది, ఈంది కొనుక్కున్నామని చెప్పుకోవచ్చు అని ఎవరు అనుకోలేదు. కానీ అందులో పనిచేసే వ్యక్తి మాకు ఈ ఆస్తి ఏం వద్దులండి, ఆయన గుర్తుగా ఉంటే చాలు, ఆయన ఉంటే చాలే, ఆ ఫోటో ఉంటే చాలే అని చెప్పి అనుకున్నాడు. కానీ ఫోటోను ఇష్టపడ్డ వ్యక్తికి ప్రాపర్టీ మొత్తం వచ్చేసింది. హల్లెలూయా. ఈ రోజున కుమారుని ముద్దు పెట్టుకునడి, లేని ఎడల ఆయన కోపగించును. కాబట్టి యేసయ్యని ఎవరైతే ఇష్టపడతారో, యేసయ్యని ఎవరైతే స్వీకరిస్తారో, యేసయ్య మీద ఎవరైతే ఆధారపడతారో, యేసయ్యను ఎవరైతే హత్తుకుంటారో వాళ్ళకి అన్నీ కూడా సమకూర్చబడతాయి. హల్లెలూయా. అన్నీ కూడా సమృద్ధిగా వచ్చి పడతాయి. లేదు బ్రదర్, మేము యేసుప్రభుని నమ్ముకుని 25 సంవత్సరాలు అయింది బ్రదర్, ఆ ఉన్న అప్పు తీరట్లేదు బ్రదర్, మా సమస్యలు ఏమీ తీరట్లేదు బ్రదర్, మేము ఎంతో నలిగిపోతున్నాం బ్రదర్, మా జీవితంలో ఎంతో ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నాయి బ్రదర్ అని మీరు అంటున్నారా? నా ప్రేమైనటువంటి వాళ్ళ జాగ్రత్తగా వినండి. దేవుణ్ణి ప్రేమించిన వాడు శాపగ్రస్తుడవుతాడంట. అక్కడికి వచ్చిన వారంతా కూడా ఏమి పొందుకోలేకపోయారు. కారణం ఏంటంటే ఆ యొక్క కుమారుని ఫోటోని ఇష్టపడలేదు కాబట్టి. ఆ కుమారుడు యొక్క ఫోటోని ఇష్టపడ్డ వ్యక్తికి సమస్తం కూడా సమకూర్చబడింది. ఇంకా ఆయన తరతరాలకు ఏమైనా లోటు ఉంటుందా? కేవలం ఆయన చేసింది కుమారుడు ఫోటోని ఇష్టపడ్డాడు. అలాగే ఇక్కడ ఈరోజున ఈ మాటలు వింటున్నటువంటి మీరు నీ సమస్య ఏదైనా పక్కన పెట్టేసి యేసుక్రీస్తు ప్రభు వైపు చూడండి, యేసుక్రీస్తు ప్రభువుని స్వీకరించండి, యేసుక్రీస్తు ప్రభుపై ఆధారపడండి, అద్భుతాలు మీరు చూస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మరి మీకు అటువంటి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్. స్తోత్రం దేవ. ఈ వాక్యం విన్నవారు ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, బాధల్లో, పేదరికంలో, నిరుద్యోగంలో, గొడ్రాలతనంలో ఏ సమస్యలో ఉన్నా వారిని విడిపించావు నీకు వందనాలు, వారిని నడిపించావు నీకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ విడుదలిచ్చినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్.